లక్ష్మిని పెళ్లి చూపులు చూడటం కోసం సహస్ర వాళ్ళ ఇంటికి కొంతమంది వస్తారు సహస్ర వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెళ్లి కొడుకుని చూసి పెళ్లి చూపులు అనేసరికి టిప్పు టాపుగా బాగానే రెడీ అయి వచ్చావే అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఏ ఉద్యోగం చేస్తున్నా పెళ్లి చూపులంటే నీట్గా రెడీ అవ్వాలి కదా మేడం అని చెప్పి పెళ్లి కొడుకు తల్లి చెప్తూ ఉంటుంది ఈరోజు పెళ్లి చూపులే కాదు ఇక్కడి నుంచి నిశ్చితార్థం కూడా చేసుకునే వెళ్తారు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది పెళ్లి కొడుకు వాళ్ళమ్మ చాలా సంతోషపడుతూ ఉంటారు రాజు తలుచుకుంటే దెబ్బల కరువు అన్నట్టు మా అబ్బాయి మీ కంపెనీలోనే కదా మేడం పనిచేసేది మీరు అలా చెప్తే అలానే అని చెప్పి పెళ్ళికొడుకు తండ్రి అంటూ ఉంటాడు అలా చెప్పి ఏ అమ్మాయిని పడితే ఆ అమ్మాయిని మీ అబ్బాయికి తీసుకొచ్చి కట్టబెట్టట్లేదులే మంచి అమ్మాయిని తీసుకొచ్చాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది అప్పుడే ఉసుధా యమున ఇద్దరు కూడా సహస్రా దగ్గరికి వస్తారు సహస్ర వీళ్ళంతా ఎవరు అని చెప్పి అడుగుతుంటారు పెళ్లి చూపుల కోసం వచ్చారు పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది పెళ్లి చూపులు ఎవరికి శాస్త్రా అని యమున అడుగుతూ ఉంటుంది ఇంకెవరికి అత్తయ్య మన లక్ష్మికి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది లక్ష్మిక అని యమున షాకింగ్గా అడుగుతూ ఉంటే అవునత్తయ్య లక్ష్మికి ఇతను మా నాన్న కంపెనీలోనే వాచ్మెన్గా చేస్తున్నాడు ఏ అలవాటు లేదు మంచి అప్పై అందుకే లక్ష్మికి సరైన జోడి అని చెప్పి పెళ్లి చూపులకు రమ్మన్నాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది ఇక అప్పుడు ఏమన్నా కనక మహాలక్ష్మి చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది నా భర్త దేవుడు ఆయన ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడో నాకు మాత్రమే తెలుసు అన్న విషయాన్ని గుర్తు తెచ్చుకుని ఆలోచిస్తూ ఉంటే అత్తయ్య మిమ్మల్ని అడుగుతుంది నేనేమైనా తప్పు చేస్తున్నానా ఎందుకు అలా ఉన్నారు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది ఇంత సడన్గా లక్ష్మికి పెళ్లి చూపులేంటమ్మా అని చెప్పి ఏమైనా అడుగుతూ ఉంటుంది మన ఇంట్లోనే ఖాళీగా ఉంటుంది ఏదో ఒకరోజు పెళ్లి చేసుకోక తప్పదు అత్తంటికి వెళ్ళక తప్పదు అందరితో మాట్లాడే బదులు చక్కగా పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడం మంచిదని చెప్పి ఇలా ఆలోచించాను అత్తయ్య అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది కానీ సహస్రా అని ఏమునా అంటూ ఉంటే ఏంటి ఏమునా దీర్ఘాలు తీస్తున్నావు లక్ష్మికి మంచి జరగాలనే కదా నువ్వు తాహ దాహదాహలాడిపోతున్నారు అందులో సహస్ర కూడా పాలు పంచుకుంది అందులో తప్పేముంది సహస్ర నువ్వు వెళ్ళి లక్ష్మిని తీసుకురా అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఇక సహస్ర లక్ష్మిని తీసుకురావడం కోసం వెళ్తుంది మీరు నాతో రండి అని చెప్పి పద్మాక్షి పెళ్లి వాళ్ళని తీసుకుని గార్డెన్లోకి వెళ్తుంది ఇక లక్ష్మి సహస్ర ఇచ్చిన చీర కట్టుకుంటుంది సహస్రమ్మలో సడన్గా ఈ మార్పేంటి సహస్రమ్మ నన్ను ఎందుకు చీర కట్టుకుని అందంగా రెడీ అవ్వమన్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది ఇక అప్పుడే సహస్ర వచ్చి లక్ష్మి రెడీ అయ్యావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది లక్ష్మి చీరలో చాలా అందంగా ఉండడం చూసిన సహస్ర లక్ష్మి ఎంత అందంగా ఉన్నావో చీర కట్టుకుంటే సరిపోతుందా మంచిగా మేకప్ కూడా వేసుకోవాలి ఇలా కూర్చో నేనే నీకు మే మేకప్ వేస్తాను అని లక్ష్మికి మేకప్ వేస్తూ ఉంటుంది సహస్రమ్మ వద్దమ్మ అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఏంటి లక్ష్మి మొహమాటి పడుతున్నావు నేను వేస్తాను కదలకుంటా కూర్చో అని చెప్పి లక్ష్మికి మేకప్ వేస్తూ ఉంటుంది ఇప్పుడు ఇదంతా ఎందుకమ్మా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది ఓ నీకు కారణం చెప్పలేదు కదా అనగానగా ఒక అడవి అడవిలో చాలా పక్షులు ఉన్నాయంట ఆ పక్షులకి కొత్త పక్షి ఒకటి వచ్చి జాయిన్ అయిందంట ఆ పక్షి మాత్రం ఒంటరిగా ఉందంట మిగతా పక్షులన్నీ కూడా జంటగా ఉన్నాయంట జంటగా ఉన్న పక్షులన్నిటిని చూసి ఈ ఒంటరి పక్షి బాధపడుతూ ఉందంట అందుకే అడివి జాలిపడి ఆ ఒంటరి పక్షి కోసం మరొక జంట పక్షిని పంపించిందంట ఇక రెండు కలిసి జంటగా సంతోషంగా గడిపాయంట అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది సహస్రమ్మ మీరు చెప్పింది నాకు కాస్త కూడా అర్థం కాలేదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది లక్ష్మి నువ్వు తెలియగలదాన్ని అనుకున్నాను నీకు అర్థం కాకపోవడం ఏంటి అని సహస్ర అంటుంది మీరు చెప్పే కథలు అర్థమేంటో నాకు తెలియట్లేదమ్మా దాని సారాంశం ఏంటి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది లక్ష్మి నువ్వు ఇప్పుడు నిజంగా మేకప్ వేసిన తర్వాత ఇంకా అందంగా కనిపిస్తున్నావు అందానికి మెరుగులు దిద్దునట్టు ఉన్నావు కిందకి వెళ్తే అన్నీ అర్థమవుతాయిలే కానీ రా కిందకు వెళ్దామని చెప్పి సహస్ర లక్ష్మిని తీసుకుని కిందకు వస్తుంది మేడం గారు ఏంట్రా ఇంకా అమ్మాయిని తీసుకురావట్లేదు అని పెళ్ళికొడుకు తల్లి అడుగుతుంటుంది నువ్వు కంగారు పడకమ్మా మేడం గారు మనకి మంచి సంబంధమే సెట్ చేస్తున్నట్టున్నారు అని పెళ్ళికొడుకు అంటూ ఉంటాడు మీరేం కంగారు పడకండి సహస్ర వెళ్ళింది కదా తీసుకువస్తుందిలే అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే సహస్ర కనక మహాలక్ష్మిని తీసుకుని వస్తూ ఉంటుంది అదిగో సహస్ర వస్తుంది అని చెప్పి పద్మాక్షి చెప్తుంది లక్ష్మి ఇలా రా వచ్చి ఇలా కూర్చో అని చెప్పి సహస్ర కనక మహాలక్ష్మిని తీసుకెళ్లి పెళ్లి కొడుకు కుటుంబం ముందు కూర్చోబెడుతుంది పిన్ని నువ్వు వెళ్ళి కాఫీలు తీసుకురాబో అని సహస్ర చెప్తుంది సరే సహస్ర అని వస్తుంది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది లక్ష్మి అబ్బాయి బుద్ధిమంతుడు మంచిగా చదువుకున్నాడు మన కంపెనీలోనే వాచ్మెన్గా పనిచేస్తున్నాడు అని సహస్ర చెప్తూ ఉంటే ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారమ్మా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది పెళ్లి చేసుకోబోయేదాని నువ్వే కదా పెళ్లి కొడుకు గురించి నీకు కాకపోతే ఇంకెవరికి చెప్తాం అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది నాకు పెళ్లి చూపులాన్ని కనక మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయ్యి లేచి నిల్చుంటుంది అదేంటి లక్ష్మి లోకంలో ఎవరికి జరిగింది మీకేదో జరుగుతున్నట్టు అంత షాక్ అయ్యావు అని సహస్ర అడుగుతూ ఉంటుంది గాలికి ఎగురొచ్చిన చిత్తి కాగితంలో వచ్చి మన ఇంట్లో చేరింది కదా తన మనం ఇంత కేరింగ్ తీసుకుంటున్నామని చెప్పి తను షాక్ అయినట్టుంది సహస్ర అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది లక్ష్మి నువ్వు ఒంటరిగా ఉండి నీలో నువ్వే బాధపడుతున్నావని కుమ్మిలిపోతున్నావని నీకు మంచి జీవితం ఇవ్వాలని చెప్పి ఆలోచించి నీకు ఈ పెళ్లి సంబంధం తీసుకొచ్చాము జీవితం బాగుండడం కోసం మంచి దారి వేయాలనుకున్నాము ఒక అక్కగా ఆలోచించి నీకు మంచి సంబంధం తీసుకొచ్చాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది లక్ష్మి నువ్వేమైనా పెళ్లి కొడుకుతో మాట్లాడాలనుకుంటున్నావా అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్పి సహస్ర చెప్తుంది లక్ష్మి గారు నేను సహస్ర మేడం కంపెనీలోనే వాచ్మెన్గా పనిచేస్తున్నాను నెలకు పదహారు వేలు జీతం అలాగే నేను ఇందిరానగర్లో అద్దె ఇంట్లో ఉంటున్నాము పెళ్ళైన తర్వాత అమ్మ నాన్న మీరు సంతోషంగా ఉండొచ్చు అని పెళ్ళికొడుకు లక్ష్మితో చెప్తూ ఉంటే లక్ష్మి చూసేవా పెళ్ళికొడుకు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో నువ్వు కూడా ఏదైనా పెళ్ళికొడుకుతో మాట్లాడని సహస్ర చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే ఏమన్నా అమ్మ సహస్ర నీతో నేను కాస్త మాట్లాడాలని చెప్పి చెప్తూ ఉంటుంది మనం తర్వాత అయినా మాట్లాడుకోవచ్చు అత్తయ్య ముందు లక్ష్మిని పెళ్ళికొడుకుతో మాట్లాడివ్వండి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే వస్తుందరి టీ తీసుకుని వస్తుంది లక్ష్మిని అత్తమామలకు కాబోయే భర్తకు కాఫీ ఇవ్వు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది ఇక కనకమ లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది అమ్మ సహస్ర నీతో మాట్లాడాలి లక్ష్మి నీతో కూడా మాట్లాడాలి అని చెప్పి యమున లక్ష్మి చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది ఇక మరోవైపు విహారి ఆఫీసులో వర్క్ చేసుకుంటూ ఉంటాడు ఆఫీసులో పని చేసే ఆఫీస్ బాయ్ వచ్చి సార్ మీటింగ్ కోసం అన్నీ అరేంజ్మెంట్ చేసాము మీరు రావటమే లేటు అని చెప్పి చెప్తూ ఉంటే నేను కూడా మీటింగ్ దగ్గరికే వస్తున్నానని చెప్పి వారి తను ఫోన్ క్యాబిన్లో వదిలేసి మీటింగ్ జరిగే దగ్గరికి వెళ్ళి మీటింగ్లో పాల్గొంటూ ఉంటాడు ఇక మరోవైపు యమున లక్ష్మిని తీసుకుని రూమ్లోకి వస్తుంది వాళ్ళిద్దరు వెనకే సహస్రా కూడా వస్తుంది సహస్ర నువ్వు లక్ష్మికి ఏదో మంచి చేద్దాం అనుకుంటున్నావు కానీ లక్ష్మికి ఇష్టం లేకుండా పెళ్లి చేయడం కరెక్ట్ కాదమ్మా అని యమనే చెప్తూ ఉంటుంది ఎందుకు కరెక్ట్ కాదు అత్తయ్య లక్ష్మి ఈ రోజు కాకపోతే రేపైనా పెళ్లి చేసుకోవాలి వేరే ఇంటికి వెళ్ళి కాపురం చేయాలి అదేదో నేనే మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని మంచిది కాదంటారు ఏంటి అని శాస్త్ర అడుగుతుంటుంది లక్ష్మికి ఇష్టమో లేదో తెలుసుకోకుండా పెళ్లి సంబంధం ఖాయం చేయడం కరెక్ట్ కాదమ్మా అది కూడా విహారీ లేని సమయంలో ఇప్పుడే విహారికి ఫోన్ చేసి విషయం చెప్తానని చెప్పి ఏమైనా తన రూమ్లోకి వెళ్ళి విహారీకి ఫోన్ చేయడం కోసం ఫోన్ తీర్చుకుంటుంది అమ్మో ఇప్పుడు అత్తయ్య విహారీ బాబుకు ఫోన్ చేసింది అనుకో లక్ష్మికి ఇష్టం లేకుండా పెళ్లిందుకు చేస్తున్నాం అని చెప్పి భావన పైన కోపడతాడని చెప్పి సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది ఇక మరోవైపు యమున విహారికి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది ఇక విహారీ ఫోన్ లిఫ్ట్ చేయడు ఫోన్ని తన క్యాబిన్లోనే వదిలేసి మీటింగ్కి వెళ్తాడు కదా అందువల్ల ఫోన్ లిఫ్ట్ చేయడు విహారీ ఫోన్ లిప్ట్ చేయకపోయేసరికి యమున టెన్షన్ పడుతూ ఉంటుంది ఏమైంది అమ్మగారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది విహారీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు లక్ష్మి అని యమున చెప్తూ ఉంటే సహస్ర సంతోషపడుతూ ఉంటుంది అత్తయ్య లక్ష్మి గురించి మీరెవరూ బాధపడాల్సిన అవసరం లేదు అతను మంచి కుర్రాడు నాన్న కంపెనీలోనే వాచ్మెన్గా పనిచేస్తున్నాడు మంచి శాలరీ వస్తుంది మీరైనా కూడా లక్ష్మికి ఇంతకంటే మంచి సంబంధం తీసుకురావాలెవరు అని సహస్ర చెప్తూ ఉంటుంది అది కాదు సహస్ర నేను చెప్పేది విను అని ఏమున అంటూ ఉంటే లక్ష్మి మా అత్తయ్య మాటలు వింటే గనక నువ్వు బాగుపడవు ఈ ఇంట్లో ఎవరు కూడా మా అత్తయ్య మాటలు విని బాగుపడినో లేరు మా మామయ్య చివరికి ఏముడు కొంగు పట్టుకుని తిరిగేవాళ్ళు ఆయన కూడా మా అత్తయ్య మాట విని పైలోకాలకి వెళ్ళిపోయాడని సహస్ర అంటుంది ఆ మాటకు యమున కోపం వచ్చి సహస్ర అని చెప్పి గట్టిగా అరిచి సహస్రపై చేయెత్తుతుంది అప్పుడే పద్మాక్షి వచ్చి యమున చేయి చేయత్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అమ్మ సహస్ర ఏదైనా మాట మాట్లాడే ముందు నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది నువ్వు ఎవరిని ఏమన్నా పట్టించుకోను నా భర్తను కానీ నా కొడుకును కానీ ఏమైనా అంటే నా కోపం వస్తుంది అని చెప్పి ఏమైనా చెప్తుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి